మిత్రులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ కర్ణామృతంలో ముప్పై తొమ్మిదవ శ్లోకాన్ని మనం చూడబోతున్నాం. ఆలోలలోచన విలోకిత కేళిధారా నీరాజితగ్రసరణే కరుణాంబురాశేః ఆర్ద్రాణి వేణు నినదైః ప్రతినాదపూరై ఆకర్ణయామి మణినూపురసింజితాని. శ్రీ శ్రీకృష్ణుణ్ణి తనివి తీరా దర్శిస్తూ ఉన్నటువంటి భక్త కవి లీలాశుకుడు కృష్ణుడి యొక్క మధుర రూపాన్ని, మధుర సింజిని సింజిని ధ్వనిని, వేణునాదాన్ని కలిపి ఒకేసారి దర్శిస్తున్నాడు. ఆలోలలోచన విలోకిత కేళిధారా, ఆలోల చంచలమైనటువంటి, లోచన కనుల యొక్క, విలోకిత చూపుల యొక్క, కేళి విలాస ప్రయుక్తమైన ధార పంక్తుల చేత, చూపులనేటటువంటి ప్రవాహముల చేత, నీరాజిత ని నివాళులు సమర్పించబడిన, నీరాజిత నివాళులు అర్పించబడిన, అగ్రసరణే పురోభాగము కలవాడైన వెలుకు చూపుల వంటి చూపుల యొక్క జాలముల చేత దిగ ఆ చూపులు కాంతిచే ముందరి భాగమంతా కూడాను కర్పూర నీరాజనం ఇచ్చినట్టుగా ఉన్నది అని భావిస్తున్నాడు. అగ్రసరణే పురోభాగము కలవాడైన కరుణాంబురాశేహి దయాసముద్రుని యొక్క లేక కృష్ణ కరుణానిధి అయినటువంటి కృష్ణుని యొక్క ప్రతినాద పూరైహి ప్రతిధ్వనుల యొక్క సమృద్ధి కలవి అయిన అనగా చక్కగా ప్రతిధ్వనిస్తూ ఉన్నటువంటి వేణు నినాదైహి వేణు నినదైహి పిల్లన గ్రోవి ధ్వనుల చేత ఆర్ద్రాణి రసవంతములైనటువంటి అనగా వేణుధ్వనులతోటు దాని యొక్క ప్రతిశబ్దములతో కూడా సరసములుగా ఉన్నటువంటి మణి నూపుర సింజితాని రత్నమయములైనటువంటి కాలి అందెల యొక్క ధ్వనులను ఆకర్ణయామి వినుచున్నాను అంటున్నాడు లీలాశుకుడు. కరుణాంబురాశి కనుక సలీలముగా చల్లని చూట్కులు నికుచ్చుచూ వేణువును ఊదుచూ కాలియందెలు గల్లు గల్లుమని మొరయుచూ వచ్చుచున్నాడు శ్రీకృష్ణుడు. ఆ చూట్కల కాంతి అది వ్యాపించిన ముందర ప్రదేశమునకు నివాళులెత్తినట్లుగా ఉంది. ఆ చూపులు కేవలము లోచనములు కావు, ఆలోల లోచనాలు. ఆలోల లోచనాలు అనటం మూలంగా దాని కాంతులు నివాళులై హారతి తిప్పుతున్నట్టుగా కనిపిస్తోంది అని వ్యాఖ్యానకారులు చెబుతున్నారు. నివాళితోటి సామ్యాన్ని ఇవ్వటం ఇక్కడ గొప్పతనం.
కేళి అనుటచే విలాసయుక్తములైన అని, ధార అనటం మూలంగా కారుణ్య ప్రయుక్తములైన అని సూచితం. నూపుర సింజితములు వేణు నినాదంతో కలిసి ప్రతిధ్వనిని ఇవ్వటము అనేటటువంటి దానిని కూడా ఆర్ద్రంగా భావిస్తున్నాడు మహాకవి భక్త కవి అయినటువంటి లీలాశుకుడు. నను రక్షించు కృపాపయోధియగు కృష్ణస్వామి లోలావలోకన ధారారుచి త్రోవకారతుల సంగంచూచుచున్ వీకమైంజనుదేరన్ ప్రతినాదపూర మురళీ సంగీత తాళానురంజన మంజీర రవామృతంబు చెవినించన్ విందు నింపొందగన్. చంచలమైన యొక్క తన యొక్క కన్నుగవ యొక్క చూట్కులను ముందరగా సలీలముగా నిగుర్చుచూ చంచలమైన వాని కాంతి ముందర ప్రదేశానికి నివాళులు తిప్పినట్లుగా ఉండగా వేణువు ఊదుచూ శ్రీకృష్ణుడు వస్తున్నాడు. కాబట్టే ఆ వేణుధ్వనులతోటి వాని శబ్దాలతోటి కూడా మిక్కిలి సరసమై ఒప్పుతూ ఉన్నటువంటి ఆ రతనంపు టందియల శబ్దాలు నా చెవులకు మధురంగా వినపడుతున్నాయి అని ఆనందపడుతున్నాడు లీలాశుకుడు. స్వస్తి.